అది సృష్టి అని విన్నాను, నువ్వది వేదం అన్నావు, నువ్వది వేదం అన్నావు, నేనది వాదం అన్నాను. ఆ దృష్టిని బట్టి కనిపిస్తున్నది సృష్టి అని విన్నాను, దృష్టిని బట్టి కనిపిస్తున్నది సృష్టి అని విన్నాను, నువ్వది వేదం అన్నావు, నువ్వది వేదం అన్నావు, నేనది వాదం అన్నాను. ఆ ఈరోజు మనం చూస్తా ఉన్నాం సినిమాలు అలాగే టీవీ సీరియళ్ళు చాలా పెను మార్పులకు అలాగే చాలా కుటుంబాల్లో చిచ్చు రేపుతా ఉన్నాయి. వాటి గురించి సి నారాయణ రెడ్డి గారు ఒక చెనుకు విసురుతారు. ఏమంటారంటే, కళాత్మకంగా సినిమా తప్పుడు విలువలు చెబుతుంటే, కళాత్మకంగా సినిమా తప్పుడు విలువలు చెబుతుంటే, నువ్వది వినోదమన్నావు, నువ్వది వినోదమన్నావు, నేనది ప్రమాదమన్నాను, నేనది ప్రమాదమన్నాను. కళాత్మకంగా సినిమా తప్పుడు విలువలు చెబుతుంటే, కళాత్మకంగా సినిమా తప్పుడు విలువలు చెబుతుంటే, నువ్వది వినోదమన్నావు, నువ్వది వినోదమన్నావు, నేనది ప్రమాదమన్నాను, నేనది ప్రమాదమన్నాను. ఆ ఎందుకంటే సినిమాలలో చూసినటువంటి అశ్లీలత కావచ్చు, నేడు వెర్రి వేషాలు వేస్తున్నటువంటి ఈ ప్రేమ అలాగే ఉన్మాదం అన్నటువంటి వ్యవహారాలు కావచ్చు, చాలా మంది యువత మీద ప్రభావం చూపిస్తా ఉన్నాయి. అవునంటారా కాదంటారండి? ఎందుకంటే కుటుంబంలో తల్లి తండ్రి ఇచ్చినటువంటి ప్రేమ కంటే ఇలాంటి వ్యామోహాలు, ఇలాంటి వెర్రితనాలు, ఇంటర్ ఈడియట్ అన్నారు పెద్దలు. ఈ యొక్క ఇంటర్మీడియట్ కాదు, ఇది ఇంటర్ ఈడియట్. అంటే కాస్త మలుపు తిరిగితే ఈడియట్ కావచ్చు, మీడియట్ కావచ్చు. కాబట్టి దయచేసి ఈ యొక్క స్టేజ్ లో ఇక్కడ ఉన్నటువంటివన్నీ ఆకర్షణలే తప్ప ఎలాంటి ప్రేమలు కాదు, నిజమైనటువంటి వాస్తవాలు కాదని ఈ యొక్క సినిమా గీతాన్ని మీకు సి నారాయణ రెడ్డి గారి మాటల ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇక చాలా చోట్ల మన అమ్మలక్కలు ఏమైనారంటే, పక్కింటోళ్ళు నాకు అది కొన్నారు, నాకు కొనలే నా మొగుడు, అవునా కదా? అక్కడ చూడు, అక్కడ చూడు, వాళ్ళు టీవీ కొనుక్కొచ్చారు, మా ఇంట్లో ఏం లేదు. అలాగే అక్కడ చూడు, ఆమె నగ కొనుక్కొచ్చింది, చూడు మా ఆయన ఏది కొనియాడు, అవునా కదా? అందం కోసం అప్పు చేసి ఒక ఆభరణం కొంటే, అందం కోసం అప్పు చేసి ఒక ఆభరణం కొంటే, నువ్వు అది గర్వం అన్నావు, నువ్వు అది గర్వం అన్నావు, నేనది ఘోరం అన్నాను, నేనది ఘోరం అన్నాను. అందం కోసం అప్పు చేసి ఒక ఆభరణం కొంటే, అందం కోసం అప్పు చేసి ఒక ఆభరణం కొంటే, నువ్వది గర్వం అన్నావు, నువ్వది గర్వం అన్నావు, నేనది ఘోరం అన్నాను. ఇక చివరిగా మన వాళ్ళకి సంబంధించి చాలా చోట్ల మనం రైల్వే స్టేషన్లోనూ అలాగే మన బస్ స్టాండ్లోనూ చూస్తూ ఉంటాం. చాలా మంది పిల్లలు, చిన్న చిన్న పిల్లలు చేయి ఇలా పెట్టి అడుక్కునేటువంటి పరిస్థితి. అది దేశంలో ఉన్నటువంటి మన యొక్క దేశంలో ఉన్నటువంటి భావి తరాల పౌరులు ఆ రకంగా అవుతున్నారని అంటే సమాజం ఎటుపోతుంది, సమాజం గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం అన్నటువంటి ఆ గీతంలో చైతన్యవంతులు కండి, మీకు తోచిన సహాయాన్ని అందించండి, ఆ పిల్లల జీవితాలను నిలబెట్టండి అంటాడు మన సి నారాయణ రెడ్డి గారు. అందులోనే సంకలోన ఒక జోలె పట్టి పసి గొంతు మోగుతుంటే, సంకలోన ఒక జోలె పట్టి పసి గొంతు మోగుతుంటే, నువ్వది గేయం అన్నావు, నువ్వది గేయం అన్నావు, నేనది గాయం అన్నాను, నేనది గాయం అన్నాను. సంకలోన ఒక జోలె పట్టి పసి గొంతు మోగుతుంటే, సంకలోన ఒక జోలె పట్టి పసి గొంతు మోగుతుంటే, నువ్వది గేయం అన్నావు, నువ్వది గేయం అన్నావు, నేనది గాయం అన్నాను. కానీ భావం మరియు ఆశయం కూడుకోవడం మనకు సంబంధించి కూడుకోవడం అంకిత భావంతో ఉంటే అందులో మనం ఓడిపోయినా మన యొక్క విజయం అన్నటువంటిది దాగి ఉంటుంది అంటాడు సినా. నమ్మిన సత్యం నిలిపేటందుకు ప్రాణాలర్పిస్తే, నమ్మిన సత్యం నిలిపేటందుకు ప్రాణాలర్పిస్తే, నువ్వది మరణం అన్నావు, నువ్వది మరణం అన్నావు, నేనది జననం అన్నాను, నేనది జననం అన్నాను. నమ్మిన సత్యం నిలిపేటందుకు ప్రాణాలర్పిస్తే, నమ్మిన సత్యం నిలిపేటందుకు ప్రాణాలర్పిస్తే, నువ్వది మరణం అన్నావు, నువ్వది మరణం అన్నావు, నేనది జననం అన్నాను. దృష్టిని బట్టి కనిపిస్తున్నది సృష్టిని విన్నాను, నువ్వది వేదం అన్నావు, నువ్వది వేదం అన్నావు, నేనది వాదం అన్నాను. ఆ ఓ ఆ ఓ. Thank you.